ఇక్కడికి అయిన తర్వాత వాళ్ళు బ్లడ్ షీట్లు గబా గబా మార్చేస్తారు మమ్మల్ని పంపించేసి మా అన్నయ్య ఏంటంటే ట్రీట్మెంట్ భయపడి ఇంకెక్కడైతే ఏం చేస్తారని భయపడి మా అన్నయ్యకి మా అన్నయ్య ఏమో వాళ్ళకి దండం పెడుతున్నారు ఇక్కడికైనా కాస్త ఇప్పటికైనా కాస్త చూడండి అని కాలు పట్టుకున్నాడండి మళ్ళీ మా అన్నయ్య ఆ లోపల వచ్చిన డాక్టర్ కి సరే అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్ వెళ్లేటప్పటికి ఆయనకి ఆక్సిజన్ తీసి అన్నయ్య అన్నయ్య సాయి విజయ్ అన్నయ్య అయినా పెట్టారు ఎన్ఐ బి ఆక్సిజన్ తీసేసి ఎన్ఐవి పెట్టారు అంటే మార్నింగ్కే నేను వెళ్ళేప్పుడు మార్నింగ్ కే ఎన్ఐ ఎన్ఐ ఏదైనా నిర్లక్ష్యం నిర్లక్ష్యం ఎన్ఐవి పెట్టారు అంటే ఎన్ఐవి పెట్టే విధానం కూడా మీకు చెప్తానండి ప్లేట్లెట్ ఇప్పుడు పేషెంట్ అనేది లాక్కుంటారు కాబట్టి ఎన్ఐవి పెట్టేటప్పుడు చాలా భద్రంగా పెట్టారు నోట్ తో తీసుకుంటారా దీంతో తీసుకుంటారా నోస్ ని ఇలా ముడిచేసి ఇంతలా ఎన్ఐవి పెడితే ఆ మనిషి ఎట్లా బ్రీతింగ్ ఎలా అవుతుంది అబ్జర్వ్ చేసుకోలేకపోతే నేను మూడు సార్లు తిరిగితే ఏం కండి నోట్ తో తీసుకుంటారు ముక్కుతో తీసుకో ఏ చిన్నపిల్లడు లాగా అని గెసరుతుంటే ఆయన అంత మనిషి అయితే కాదు కాకపోతే తన అబ్బాయి చెప్పుకోలేని పరిస్థితిలో నేను కిందకు చూసేసరికి నర్స్ ఇలా అనిచేస్తుంది ఉన్నప్పుడు ఇంకా వెంటనే మళ్ళీ కేకలేస్తాను ఏం పీకుతున్నావు నువ్వు అని చెప్పి తీసి ఆ నర్స్ ని పైకెట్టారు పైకెట్టాక బా కూర్చో ఊపిరించుకున్నారు అప్పుడు కూడా నైన్టీ ఫైవ్ నైన్టీ త్రీ నైన్టీ ఫోర్ అట్లానే కొట్టుకుంటుంది చెప్పారమ్మా ఆయన చనిపోయినట్టు ఫైవ్ థర్టీగా మీరు కలిసారు డాక్టర్స్ కలిసారు మీరు డాక్టర్స్ ఎవరు రావట్లేదు అయిపోయింది ఇది అయిపోయిన తర్వాత డాక్టర్స్ ఎవరు వస్తారా ఎవరు వస్తారా అని వెళ్ళి తిరిగి తిరిగి కేవలం ఈ బ్లడ్ వల్ల అతను కాయసం పెరిగిపోతుంది అప్పుడు ఏమైంది ఎయిటీ సిక్స్ కి వచ్చేసింది సార్ సడన్ గా ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఇలా కొట్టుకుంటుంది సడన్ గా ఎయిటీ వన్ కి వచ్చేసిన తర్వాత నేను మేడం దగ్గరికి వెళ్ళి మేడం ఏంటి హార్ట్ బీట్ పడుతుంది హార్ట్ బీట్ పడుతుంది అని చిన్నప్పుడు అలా మాట్లాడుతున్నాం ఇప్పటికి పది సార్లు ఎన్ని సార్లు లోపలికి వెళ్ళి వస్తున్నాం లోపలికి పాప అయితే తర్వాత మేడం వాళ్ళు మొత్తం స్టాఫ్ అందరూ అక్కడ ఉండుండగా నేను వెళ్ళినప్పటికీ అక్కడ స్టాఫ్ మాట్లాడుతున్నారు సెవెంటీ ఎయిట్ కి వచ్చేసింది నేను మైండ్ లో ఎయిటీ వన్ ఉంది ఇంకా ఏం చేస్తున్నారని వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటుండగానే నేను వెళ్ళి చూస్తే సెవెంటీ ఎయిట్ వచ్చింది మళ్ళీ నేను తిరిగి వచ్చి మేడం చెప్తే అప్పుడు ఇవిడెళ్ళి మెడిసిన్ ఇచ్చింది అప్పుడు కూడా అడిగాను ఇదానా మీ ట్రీట్మెంట్ అని ఇప్పుడు మీకు

పదకొండు గంటల మీకు ఒకేనా లామా అంటారు కదా మనం ఇష్టపూర్వకంగా తీసుకెళ్లేదు లామాని సంతకం పెట్టమంటే నేను పెట్టాలంటే రీజన్ కావాలన్నాను ఫస్ట్ ఏంటంటే మా ఇష్టపూర్వకం కాబట్టి నేను సంతకం ఎందుకంటే మీ డబ్బులు ఎక్కడైనా పే చేసుకొని పెట్టుకుంటాం అనేసి లామా మీద కూడా నేను సంతకం పెట్టానండి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్